ఎప్పుడైతే పార్టీకి ఒక్క క్షణం చెడ్డ పేరు వచ్చిందో ఎక్కడ పోయినాయి నేను సక్కాబోయే వైఎస్ రాజశేఖర రెడ్డిని కలవలే మీ అందరు గుర్తులేదు ఆ ఫోటో సీనియర్ నాయకులందరికీ బాగా మాట్లాడతారు అన్ని దగ్గర ఉన్నా నేనే ఉన్నా నేను ఎక్కడ లేను నిన్న పాపం చాలా మంది ఈ కొత్త కొత్త సోషల్ మీడియా పిల్లలు ఉన్నట్టు వాళ్ళకి హిస్టరీ తెలియదు అనుకుంటా అందుకే చెప్తున్నా అదే విధంగా నేను పెద్ద ట్రబుల్ షూటర్ అంటాడు ట్రబుల్ షూటర్ కాదు ఈజ్ అ బబుల్ షూటర్ ఆయన ఏంటంటే ట్రబుల్ ఆయనే క్రియేట్ చేస్తుంది చేసి నేనే సాల్వ్ చేసినట్టు నటిస్తాను నన్ను లేటెస్ట్ ఎగ్జాంపుల్ చెప్తా పట్టు నేను మొన్న దాసోజు శ్రవణ్ అన్న ఎలక్షన్ ఎమ్మెల్సీ ఎన్నికలలో పార్టీ బీఆర్ఎస్ పార్టీ డిసైడెడ్ ఒకటే క్యాండిడేట్ని పెడదామని కానీ హరీష్ రావు గారు ఇంటర్నల్లా బీజేపీ వాళ్ళతో మాట్లాడుకుని ఏం చెప్తారంటే మీ దగ్గర నుంచి ఒక ఇవ్వండి నేను మామయ్యని కన్విన్స్ చేసి రెండో క్యాండిడేట్కి పెట్టిస్తా అంటే హీ వాంట్స్ టు క్రియేట్ ట్రబుల్ ఈ క్రైసిస్లో ఆల్రెడీ మన పార్టీలకు వెళ్ళి పది మంది ఎమ్మెల్యేలు వెళ్ళిపోయాక ముప్పై ఎనిమిది మందిలో పది మందికి పోయినాక నువ్వు ఇంకో సెకండ్ క్యాండిడేట్ని పెడితే ఎంత కన్ఫ్యూజన్ అవుతుంది ఎవరెవరు అయితే టోట్లు వేస్తారు అంటే హార్స్ ట్రేడింగ్కి ఈయన ట్రబుల్ షూటర్ గారు ట్రబుల్ని ఓపెన్ చేస్తారు అన్నట్టు నాకెందుకో లక్కీగా ఒక బీజేపీ ఎమ్మెల్యే గారు ఫోన్ చేసి అక్క మరి పెద్దసారి పర్మిషన్ ఉందా హరీష్ అని ఇట్లా అంటున్నారంటే నేను డైరెక్ట్గా పెద్దసారికే ఫోన్ చేసి చేసి నాన్న మరి ఇట్లా అంటున్నారు మనం సెకండ్ క్యాండిడేట్ పర్మిషన్ ఇస్తారంట నథింగ్ డూయింగ్ ఓన్లీ శ్రవణ్ విల్ గెట్ ఎలెక్టెడ్ ఎవరు చెప్పారు మీకు అంటే నేను ఆ విషయం వెంటనే అటువైపు వైపు కన్వే చేసిన లేదండి మాకు అట్లాంటి ఆలోచన లేదు ఎందుకు ఈ రీసెంట్ ఎగ్జాంపుల్ చెప్తున్నాయి వాళ్ళ అంటే హరీష్ రావు గారు ట్రబుల్ క్రియేట్ చేసి ట్రబుల్ని మాఫీ చేసినట్టుగా ప్రయత్నం చేశారు బీఆర్ఎస్ కార్యకర్తలు అందరికీ నేను నా తమ్ముళ్ళకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను మా చెల్లెళ్ళకి రిక్వెస్ట్ చేసి చెప్తున్నాను మీకు పెద్ద స్థాయిలో జరిగే అన్ని విషయాలు తెలియదు తెలియకుండా అందరు మన వెళ్ళి చేస్తే అనుకుంటారు మీ తప్పు కాదు ఎందుకంటే కేసీఆర్ సార్ అంత ఓపెన్ మైండ్తో ఓపెన్ హార్ట్తో ఉంటారు కాబట్టి బీఆర్ఎస్లో అందరూ అట్లే ఉంటారు కానీ చాలా మందికి చాలా హిడన్ ఎజెండాస్ ఉన్నాయి ఒక పక్క కాంగ్రెస్తో కలిసి ఉన్నారు ఇంకో పక్క బీజేపీతో మాట్లాడుతున్నారు ఎటు ఎవరితోనూ అవసరమైతే అటు మాట్లాడుతున్నారు అదేవిధంగా రెండు వేల పద్దెనిమిది ఎన్నికలలో హరీష్ రావు గారు ఇరవై ఇరవై ఐదు మంది ఎమ్మెల్యేలకు ఎన్నికలలో అడిషనల్ ఫండింగ్ ఇచ్చింది పార్టీ ఇచ్చింది కాకుండా ఎడ్కేలో వచ్చినాయి హరీష్ రావు కానీ డబ్బులు హండ్రెడ్ పర్సెంట్ కాళేశ్వరంలో జరిగిన అవినీతి నుంచి వచ్చిన డబ్బులే ఆయన ఆలోచన ఏం చేసిందంటే ఏమన్నా కొద్దిగా అటు ఇటు అవుతుందేమో రిజల్ట్ నా దగ్గర ఎమ్మెల్యేస్ ఉండాలని ఆలోచన చేసి నీకు అసలు అట్లాంటి ఆలోచన ఎందుకు వచ్చింది నేను కట్టప్పలాంటో నీ కేసీఆర్ గారి దగ్గర ఉండటం అని అంటావు కదా నీకేం అవసరం వచ్చింది ఎమ్మెల్యేస్కి సపరేట్గా ఫండింగ్ చేయడానికి ఎవరికి తెలియదు అనుకుంటారా ఇవి ఎవరు అనుకుంటారా ప్రతి ఒక్కరి చెప్తారు ఎమ్మెల్యే సోపన్ నా పేరు కూడా తెలుసు చెప్తే బాగుండదు ఎమ్మెల్యేలు ఇబ్బంది పడతారు నేను అనేది ఏంటంటే రెండు వేల తొమ్మిదిలో రామాన్న సిరిసిల్ ఎలక్షన్లో మా బంధుతో మా బంధువుకి సంబంధించిన వ్యక్తులతో అరవై లక్షల రూపాయలు పంపిన హరీష్ రావు గారు రామన్నను ఊడగొట్టడానికి నిన్నదాక మొన్న ఒక వీడియో మీరు కూడా చూసి ఒంటేరు ప్రతాప్ రెడ్డి గారిది మీ మామయ్యను ఓడగొట్టమని ఎంతంటే అంత డబ్బులు ఇస్తా అని చెప్పారని ఓ పక్క కేసీఆర్ గారిని ఓడగొట్టాలి ఓ పక్క కేటీఆర్ గారిని ఓడగొట్టాలి నిజామాబాద్లో నా ఎంపీ సెగ్మెంట్లో అందరు ఎమ్మెల్యేలు మేనేజ్ చేయాలి అందరిని మన కేటీఆర్ కేసీఆర్ కుటుంబాన్ని ఓడగొట్టాలే విచ్ఛిన్నం చేయాలి కానీ కేసీఆర్ గారి పేరుతో వచ్చేటటువంటి బెనిఫిట్స్ మాత్రం అన్ని కావాలి మరి ఇటువంటి వారిని నా రిక్వెస్ట్ కేసీఆర్ గారితో కేటీఆర్ గారితో వారిని మీ పక్కన పెట్టుకొని నిజాం మాట్లాడే నన్ను బయటకు పంపితే మరి పార్టీ బాగుంటుందా దయచేసి ఆలోచన చేసుకోండి